Hi friends, welcome to Naveen Tips and Tricks. This is Naveen Guduri. ఈరోజు మనం ప్రజ్ఞా పరీక్షలు రకాలు, టోటల్గా మనకు ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించి ఎనిమిది రకాలు ఉంటాయి. ఈ ఎనిమిది రకాల మీకు ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను. అదేవిధంగా ప్రతి ఒక్క పరీక్షకు సంబంధించి క్షుణ్ణంగా మీకు ప్రతి ఒక్కటి హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా అర్థమయ్యే విధంగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, చాలా చాలా ఇంపార్టెంట్. వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఒక అనౌన్స్మెంట్ అండి. డిఎస్సికి సంబంధించి షార్ట్ ట్రిక్ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇంకెవరైనా కోర్స్ తీసుకున్నారంటే యాప్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. లేదంటే మీరు ప్లే స్టోర్లో Naveen tips and tricks అని టైప్ చేయగానే మన యాప్ ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉందండి. అలానైనా డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్స్ అనేది చూడండి. ఇందులో మీకు హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో ప్రతి ఒక్క వీడియో ఈజీగా అర్థమయ్యే విధంగా ర్యాపిడ్ రివిజన్ ద్వారా ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థమయ్యే విధంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో వీడియోస్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ కోర్స్ అనేది చూడండి, నచ్చిన వారు ఉంటే కోర్స్ తీసుకోండి. ఓకేనండి, ఇక మనం టాపిక్లోకి వస్తే ఈ ప్రజ్ఞా పరీక్షలు అనేవి టోటల్గా మనకు ఎనిమిది రకాలండి. ఈ ఎనిమిది రకాలు మీకు చెప్పిన తర్వాత ఇవి ఎలా గుర్తుపెట్టుకోవాలో ట్రిక్స్ ద్వారా చెప్తాను. మొదటిది నిష్పాదన పరీక్షలు, పేపర్ పెన్సిల్ పరీక్షలు, శాబ్దిక పరీక్షలు, అశాబ్దిక పరీక్షలు, వ్యక్తిగత పరీక్షలు లేదా వైయక్తిక పరీక్షలు, సామూహిక పరీక్షలు, వేగ పరీక్షలు అండ్ లాస్ట్ శక్తి పరీక్షలు. ఈ ఎనిమిది రకాలు చూడండి. ఒక ట్రిక్ చూడండి, ట్రిక్ ద్వారా మీకు సింపుల్గా గుర్తుంటుంది. నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా పరీక్ష రాస్తున్నప్పుడు నిశ్శబ్దంగా పరీక్ష రాస్తున్నప్పుడు పేపరు పెన్సిల్ కింద పడింది. కింద పడేసరికి శబ్దం వచ్చింది. శబ్దం వచ్చింది చూడండి, నిశ్శబ్దంగా పరీక్ష రాస్తున్న సమయంలో పేపరు పెన్సిల్ కింద పడేసరికి శబ్దం వచ్చింది. శబ్దం వచ్చేసరికి అక్కడ ఇన్విజిలేషన్ చేస్తున్న, ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి, పరీక్ష రాస్తున్నారు కాబట్టి అక్కడ ఇన్విజిలేషన్ చేస్తున్న టీం అంతా, ఆ వ్యక్తుల సమూహం ఆ వ్యక్తుల సమూహం కలిసి వేగంగా వచ్చి ఏమైందని అడిగారు ఏమైందని అడిగారు. ఓకేనా? దీని ప్రకారం, ఈ సిచ్యువేషన్ ప్రకారం మీకు ఇవి ఎనిమిది కంప్లీట్గా సింపుల్గా గుర్తుంటాయి. ఓకేనా? చూడండి, నిశ్శబ్దంగా పరీక్ష రాస్తున్నప్పుడు ఇక్కడ నిశ్శబ్దంగా నిష్పాద నిశ్శబ్దంగా నిష్పాదన పరీక్షలు నిష్పాదన పరీక్షలు పేపర్ పెన్సిల్ కింద పడేసరికి పేపర్ పెన్సిల్ పరీక్షలు సెకండ్. ఇక్కడ మీకు బ్రాకెట్లో కూడా పెట్టాను సెకండ్ అని, పేపర్ పెన్సిల్ పరీక్షలు. నెక్స్ట్ శబ్దం వచ్చింది, త్రీ అండ్ ఫోర్ దీనిలోనే ఉంటాయి చూడండి, త్రీ అండ్ ఫోర్ శాబ్దిక పరీక్షలు, అశాబ్దిక పరీక్షలు, శబ్దం ఉంది దీంట్లో. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా వ్యక్తుల సమూహం వ్యక్తుల సమూహం కలిసి వేగంగా వచ్చారు, ఏమైంది అని. వ్యక్తుల సమూహం, ఇక్కడ వ్యక్తుల అంటే వ్యక్తిగత పరీక్షలు లేదా వైయక్తిక పరీక్షలు, సమూహం సమూహం అంటే సామూహిక పరీక్షలు, కలిసి వేగంగా వచ్చారు వేగంగా వచ్చారు వేగ పరీక్షలు వేగ పరీక్షలు.
లాస్ట్ శక్తి పరీక్షలు. ఓకేనా? ఇలా మీరు ఎనిమిది సింపుల్గా ఈ చిన్న ట్రిక్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. వీటికి సంబంధించి ఒక్కొక్క దాని గురించి డీటెయిల్గా డీటెయిల్గా మేము చూద్దాం. అది కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్ ద్వారా చెప్తాను, చూడండి. ఇందులో మొదటిది నిష్పాదన పరీక్షలు. ఈ నిష్పాదన పరీక్షలు ఇందులో కొన్ని పనుల ఆధారంగా పరీక్షలు పూర్తి చేయవలసి ఉంటుంది. అదేవిధంగా డిజైన్లను, రూపాలను, నిర్మాణాల క్రమాలను జతపరిచే ప్రక్రియలను కూడా చేయవలసి ఉంటుంది. ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే ఈ నిష్పాదన పరీక్షలు ఎన్ని? మూడు ఉంటాయి. ఇవి మూడు గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడింటికి సంబంధించి మీకు సింపుల్ ట్రిక్ చెప్తాను, ఈజీగా గుర్తుంటాయి. చూడండి, నిష్పాదన పరీక్షలు భాటియా ప్రజ్ఞామాపిని, పింట్నర్ ప్యాటర్సన్ స్కేలు, చిత్రపట పురాణ పరీక్ష. ఓకేనా? ఈ మూడు ఎలా గుర్తుపెట్టుకోవాలి చూడండి. నిబ్బా పిచ్చి అనే ట్రిక్ ద్వారా ఈ మూడు గుర్తుంటాయి. నిబ్బా పిచ్చి, నిబ్బా నిబ్బా అంటారు కదా, నిబ్బాస్, నిబ్బా పిచ్చి. ఓకేనా? ఇక్కడ నిబ్బా అంటే ని అంటే నిష్పాదన పరీక్షలు, నిబ్బా బా అంటే భాటియా ప్రజ్ఞామాపిని, పిచ్చి పిచ్చిలో ఇక్కడ చూడండి పి పి అంటే పింట్నర్ ప్యాటర్సన్ స్కేలు, బ్రాకెట్లో కూడా పెట్టాను. పిచ్చిలో చి చి అంటే చిత్రపట పురాణ పరీక్ష, పిచ్చి. అయ్యో మీకు ప్రతి ఒక్కటి ఇక్కడ చూడండి బ్రాకెట్లో పెట్టాను సింపుల్గా గుర్తుండడానికి. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పేపర్ పెన్సిల్ పరీక్షలు. పేపర్ పెన్సిల్ పరీక్షలు చూడండి. దీనికి సంబంధించి ప్రశ్నాంశాలకు జవాబులను పేపరు పెన్సిల్ ఉపయోగించి రాయవలసి ఉంటుంది. ఈ పేపర్ పెన్సిల్ పరీక్షలకు సంబంధించి దీనికి అక్షర జ్ఞానం అదేవిధంగా సంఖ్యా జ్ఞానం అవసరం, అంతే కదా. పేపర్ పెన్సిల్ ఉపయోగించి రాయవలసి ఉంటుంది కాబట్టి అక్షర జ్ఞానం ఉండాలి, సంఖ్యా జ్ఞానం ఉండాలి. ఇవి టోటల్గా నాలుగు ఉంటాయి. ఈ నాలుగు కూడా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి, Raven's standard progressive matrices, Wechsler ప్రజ్ఞామాపిని, army alpha పరీక్ష, బినే సైమన్ పరీక్ష. ఈ నాలుగు ఎలా గుర్తుపెట్టుకున్నట్టు ఇక్కడ చూడండి. పేపర్ పెన్సిల్ తీసుకొని రావే అబి అనే ట్రిక్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. పేపర్ పెన్సిల్ తీసుకొని పిలుస్తున్నారు అభిని, పేపర్ పెన్సిల్ తీసుకొని రావే అభి అని పిలుస్తున్నారు. అలా గుర్తుపెట్టుకుంటే సింపుల్గా చూడండి, సింపుల్గా ఇక్కడ ఎగ్జామ్ రాస్తున్నారు అనుకోండి, పేపర్ పెన్సిల్ పట్టుకొని ఎగ్జామ్ రాస్తున్నారు. ఎగ్జామ్ రాసే అప్పుడు పేపర్ పెన్సిల్ పట్టుకొని రావే అభి అని ఒక ఫ్రెండ్ని పిలుస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. ఇలా మీకు పేపర్ పెన్సిల్ అంటే దీంట్లోనే మీకు పేపర్ పెన్సిల్ వచ్చింది, దానికి సంబంధించిన కోడ్. రావే అభి అంటే ఈ నాలుగు మొదటి అక్షరాలు. రా అంటే రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్, వే అంటే వెక్స్లర్ ప్రజ్ఞామాపిని, అభి అంటే ఆర్మీ ఆల్ఫా పరీక్ష, బి అంటే బినే సైమన్ పరీక్ష. ఇలా మీరు పేపర్ పెన్సిల్ పరీక్షలు అనేది సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ శాబ్దిక పరీక్షలు. శాబ్దిక శాబ్దిక పరీక్షలు వచ్చేసి ఈ పరీక్షలు కేవలం అక్షరాస్యులకే అక్షరాస్యులకు మాత్రమే ఉపయోగపడతాయి. ఇక్కడ చూడండి, ఇది ఇంపార్టెంట్. అక్షరాస్యులకు మాత్రమే ఉపయోగపడతాయి శాబ్దిక. ఇందులో అవగాహనకు సంబంధించిన ప్రశ్నాంశాలు ఉంటాయి. ఓకేనా? ఇవి టోటల్గా ఆరు ఉంటాయి. ఈ ఆరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి, మొదట చూడండి ఇవన్నీ. ఆర్మీ ఆల్ఫా పరీక్ష, బినే సైమన్ పరీక్ష, వెక్స్లర్ పిల్లల ప్రజ్ఞా పరీక్ష, టెర్మన్ మానసిక సామర్థ్యాల పరీక్ష, ఆర్మీ జనరల్ క్లాసిఫికేషన్, ఓటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష. చూడండి ఇక్కడ ట్రిక్ చూడండి. అబి అబి ఇంతకుముందులానే అబి అబి వెటర్నరీ జనరల్ హాస్పిటల్లో ఓటీ డ్యూటీ చేస్తున్నాడు. O T over time duty, duty పరిధికి మించి ఎక్కువ టైం చేస్తే ఓటీ అంటారు కదా, సమయానికి మించి ఎక్కువ టైం చేస్తే. ఇక్కడ ఓటీ డ్యూటీ చేస్తున్నాడు జనరల్ హాస్పిటల్లో. ఎవరు? అబి. ఏ హాస్పిటల్లో? వెటర్నరీ జనరల్ హాస్పిటల్లో. ఈ ట్రిక్ ద్వారా ఈజీగా ఈ నాలుగు గుర్తుపెట్టుకోవచ్చు. అబి వెటర్నరీ జనరల్, ఇక్కడ చూడండి, ఆ అంటే ఆర్మీ ఆల్ఫా పరీక్ష, బి అంటే బినే సైమన్ పరీక్ష, అబి అయిపోయిందా. నెక్స్ట్ వెటర్నరీ జనరల్ హాస్పిటల్ అని చెప్పాను. వెటర్నరీ అంటే ఇక్కడ వే అంటే వెక్స్లర్ పిల్లల ప్రజ్ఞా పరీక్ష, వెటర్నరీ టర్నరీ టర్నరీ టర్మన్ టర్నరీ టర్మన్, ఓకేనా, సిమిలర్గా ఉంటాయి. ఓకేనా. వెటర్నరీలోనే రెండు ఉంటాయి, వెక్స్లర్ పిల్లల ప్రజ్ఞా పరీక్ష, టర్మన్ అంటే ఇక్కడ టర్నరీ, ఓకేనా, టర్నరీ టర్మన్, టర్మన్ మానసిక సామర్థ్యాల పరీక్ష. నెక్స్ట్ జనరల్, జనరల్ హాస్పిటల్లో, జనరల్ అంటే army general classification, army general classification O T duty చేస్తున్నాడు. O T, O T Otis, O T Otis, ఓకేనా, ఓటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష. ఇలా సింపుల్గా శాబ్దిక పరీక్షలు అనేవి సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ వన్ అశాబ్దిక పరీక్షలు. అశాబ్దిక పరీక్షలు దీనికి భాషా సంబంధం లేదు, ఓకేనా, ఇది భాషా సంబంధం లేని పరీక్షలు, ఓకేనా. ఇంతకుముందు శాబ్దిక దానికి అక్షర జ్ఞానం అనేది అవసరం. చూడండి, అక్షర జ్ఞానం అవసరం, కేవలం అక్షరాస్యులకు మాత్రమే ఉపయోగపడతాయి. ఇక్కడ దీనికి వచ్చేసి అశాబ్దిక పరీక్షలకు ఇది భాషా సంబంధం లేని పరీక్షలు. ఇక్కడ నిరక్షరాస్యులు, ఇంతకుముందు అక్కడ అక్షరాస్యులు, ఇక్కడ నిరక్షరాస్యులు చెవిటి మూగవారిని పరీక్షించడానికి దీన్ని ఉపయోగిస్తారు, అశాబ్దిక, ఓకేనా. ఇవి టోటల్గా ఏడు ఉంటాయి. ఈ ఏడు కూడా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి, ఆర్మీ బీటా పరీక్ష, draw a man test, Bhatia నిష్పాదన ప్రజ్ఞా పరీక్ష, సెంగ్విన్ ఫామ్ బోర్డ్ పరీక్ష, Raven's standard progressive matrices, good enough పరీక్ష, కల్చర్ పేర్ టెస్ట్ క్యాటిల్. ఇవన్నీ మీకు ఏడు సింపుల్ ఒక ట్రిక్ చెప్తాను, దాని ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. Army man, army man, army man from Basara, Basara అని గుర్తుపెట్టుకోండి, ఊరు బాసర ఊరులాగా గుర్తుపెట్టుకోండి. ఏ ఊరు? Basara. Army man from Basara, ఇతడికి గుడ్ కల్చర్ ఉంది, ఇతని గురించి చెప్తున్నారు.
ఇక్కడ చూడండి, ఆర్మీ మ్యాన్ ఫ్రమ్ బాసరా, ఓకేనా. ఇతనికి గుడ్ కల్చర్ ఉంది. దీని ప్రకారం ఏడు గుర్తుంటాయి. చూడండి డీటెయిల్గా చెప్తాను. ఆర్మీ అంటే ఆర్మీ బీటా పరీక్ష, మ్యాన్ మ్యాన్ అంటే draw a man test, man test, ఓకేనా, మ్యాన్ టెస్ట్ ఫ్రమ్ బాసెరా. బాసెరాలో మూడు ఉంటాయి. ఒక్కొక్క ఒక్కొక్క పదం చూడండి, ఒక్కొక్క లెటర్ చూడండి. బాసెరా, బా అంటే బాటియా నిష్పాదన ప్రజ్ఞా పరీక్ష, సే అంటే సే అంటే సెంగ్విన్ ఫామ్ బోర్డ్ పరీక్ష, రా అంటే రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్, ఓకేనా. ఇతనికి గుడ్ కల్చర్ ఉంది. గుడ్ అంటే గుడ్ ఎనఫ్ పరీక్ష, కల్చర్ ఉంది, కల్చర్ అంటే కల్చర్ పేర్ టెస్ట్ క్యాటిల్, ఓకేనా. ఇలా సింపుల్గా అశాబ్దిక పరీక్షలు అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వ్యక్తిగత పరీక్షలు, వ్యక్తిగత లేదా వైయక్తిక పరీక్షలు. చూడండి ఇక్కడ వ్యక్తిగత పరీక్షలు అంటే ఏంటి? ఒకేసారి ఒక వ్యక్తిని మాత్రమే పరీక్షించే పరీక్షలను, ఒకేసారి ఒకే వ్యక్తిని ఒక వ్యక్తిని మాత్రమే పరీక్షించే పరీక్షలను వ్యక్తిగత పరీక్ష అంటారు. ఇవి రెండు ఉంటాయి, మూడు ఉంటాయి, సారీ ఇవి మూడు ఉంటాయి. ఈ మూడు సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఒకటి బాటియా నిష్పాదన ప్రజ్ఞామాపిని, బినే సైమన్ ప్రజ్ఞామాపిని, వెక్స్లర్ పిల్లల ప్రజ్ఞామాపిని. ఈ మూడు చూడండి సింపుల్ ట్రిక్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. ట్రిక్ వచ్చేసి బాబీ బాబీ వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా సేమ్ ఇదే కలర్తో ఉంది చూడండి, దీనికి సంబంధించి చెప్తున్నా. వ్యక్తిగతంగా పిల్లల మనస్తత్వం కలవాడు. బాబీ బాబీ వ్యక్తిగతంగా పిల్లల మనస్తత్వం కలవాడు. ఈ ట్రిక్ ద్వారా ఈ వ్యక్తిగతంగా అంటే వ్యక్తిగత పరీక్షలకు సంబంధించి ఈ మూడు ఈజీగా గుర్తుంటాయి. బాబీ ఇంపార్టెంట్ ఇక్కడ. బాబీ అంటే బాటియా నిష్పాదన ప్రజ్ఞామాపిని, బి అంటే బినే సైమన్ ప్రజ్ఞామాపిని, వ్యక్తిగతంగా అంటే వ్యక్తిగత లేదా వైయక్తిక పరీక్షలు, పిల్లల మనస్తత్వం కలవాడు, పిల్లల అంటే వెక్స్లర్ పిల్లల ప్రజ్ఞామాపిని, వెక్స్లర్ పిల్లల ప్రజ్ఞామాపిని. ఇలా సింపుల్గా వ్యక్తిగత పరీక్షలు అనేవి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ సామూహిక పరీక్షలు. సామూహిక పరీక్షలు దీనికి సంబంధించి చూస్తే ఒకేసారి ఒకరికంటే ఎక్కువ మందిపై, ఇంతకుముందు ఒకరిపైనే చూడండి, వ్యక్తిగత అంటే కేవలం ఒక వ్యక్తిని మాత్రమే పరీక్షించే పరీక్షలను వ్యక్తిగత పరీక్ష అంటారు. దానికి అపోజిట్లో చూడండి, సామూహిక అంటే ఒకేసారి ఒకరికంటే ఎక్కువ మందిపై ఉపయోగించే పరీక్షలను సామూహిక పరీక్షలు అంటారు. ఇవి టోటల్గా ఆరు ఉంటాయి చూడండి, ఆ ఆరు కూడా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. మొదటిది కల్మన్ ఎండర్సన్ ప్రజ్ఞా పరీక్ష, Raven's standard progressive matrices, Terman మానసిక సామర్థ్యాల పరీక్ష, ఓటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష, ఆర్మీ ఆల్ఫా ఆర్మీ బీటా పరీక్ష. ఓకేనా.
ఇక్కడ ట్రిక్ చూడండి, సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. ట్రిక్ వచ్చేసి కరాటే, ఇక్కడ స్టార్టింగ్ లెటర్స్ చూడండి, స్టార్టింగ్ లెటర్స్ అబ్జర్వ్ చేయండి. కరాటే పోటీ జరుగుతుంది. కరాటే పోటీలో కరా పోటీ అంటే ఇక్కడ ఓటీ, ఓటీస్, పోటీ ఓటీస్. కరాటే పోటీలలో సామూహికంగా చాలామంది సామూహికంగా అందరూ పాల్గొంటారు. పోటీలు అన్నప్పుడు అందరూ పాల్గొంటారు. పోటీలు అన్నప్పుడు కాంపిటీషన్ ఉంటుంది, సామూహికంగా అందరూ పాల్గొంటారు. ఓకేనా? ఇక్కడికి లింక్ అయిపోయింది కదా. కరాటే పోటీలో సామూహికంగా అందరూ పాల్గొన్నారు. సామూహికంగా అంటే సామూహిక పరీక్షలకు సంబంధించి చెప్తున్నాం. ఓకేనా? అబ్జర్వ్ చేస్తే మీరు ప్రతి ఒక్క ట్రిక్లో దేని గురించి చెప్తున్నామో అది మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే ట్రిక్ గుర్తుంటే అది దేనికి సంబంధించిన పరీక్షలు అనేవి అనేవి మీకు ఈజీగా గుర్తుంటుంది. ఓకేనా? సామూహికంగా అందరూ పాల్గొన్నారు. నెక్స్ట్ ఇందులో గెలిచిన వారికి ప్రైజెస్ ఇస్తారు కదా, ఆ ప్రైజెస్ పేర్లు ఏమేం prize? Alpha alpha prize, beta prize. ఓకేనా? ఆల్ఫా బహుమతి, బీటా బహుమతి. ఓకేనా? ఈ రెండు బహుమతులు అనేవి ఇచ్చారు. వీటి పేర్లు ఆల్ఫా బహుమతి, బీటా బహుమతులు ఇచ్చారు. ఇలా గుర్తుపెట్టుకోవాలి, సింపుల్గా గుర్తుంటుంది ఇవన్నీ. ఇక్కడ చూడండి, కరాటే అంటే ఒక్కొక్క పదం ఒక్కొక్క పదం తీసుకోండి. కరాటేలో ఒక్కొక్క అక్షరం తీసుకోండి. కల్మన్ ఎండర్సన్ ప్రజ్ఞా పరీక్ష, కా అంటే. ఇక రా అంటే రావెన్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్. టే అంటే టే అంటే టెర్మన్ మానసిక సామర్థ్యాల పరీక్ష. పోటీ ఓటిస్, పోటీ ఓటిస్, పోటీ అంటే ఓటిస్. ఓకేనా? ఓటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష. అదేవిధంగా ఇక్కడ వరకు సామూహికంగా అందరూ పాల్గొన్నారంటే సామూహిక పరీక్షలకు సంబంధించి చెప్తున్నా. గెలిచిన వారికి ఆల్ఫా బీటా బహుమతులు ఇస్తారు. ఇక్కడ ఆర్మీ ఆల్ఫా పరీక్ష, ఆర్మీ బీటా పరీక్ష. ఓకేనా? ఇలా సింపుల్గా మనకు ఈ ఆరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు సామూహిక పరీక్షలకు సంబంధించి. నెక్స్ట్ వేగ పరీక్షలు. వేగ పరీక్షలు నిర్ణీత సమయంలో పరీక్షను పూర్తి చేయవలసి ఉంటుంది వేగ పరీక్షలకు సంబంధించి. ఇవి టోటల్గా ఐదు ఉంటాయి. ఈ ఐదు కూడా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. అవి ఆర్మీ ఆల్ఫా పరీక్ష, బీటా పరీక్ష, అదేవిధంగా ఓటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష, Cattell's culture pair test cattle, Bhatia ప్రజ్ఞా పరీక్ష. ఓకేనా? ఇక్కడ ట్రిక్ చూడండి, వేగంగా వచ్చి ఇంతకుముందు కరాటే పోటీల్లో గెలిచిన వారికి ఆల్ఫా బీటా బహుమతులు అందజేస్తారు అని చెప్పాను. అక్కడి వరకు ఓకే. దాని కంటిన్యూషన్లో బహుమతులు ఇస్తున్నప్పుడు అనౌన్స్ చేస్తారు పేర్లను, ఎవరెవరికి ఇస్తారు వాళ్ళ పేర్లు అనౌన్స్ చేసినప్పుడు వేగంగా వచ్చి, ఇక్కడ నుంచి కంటిన్యూగా వేగంగా వచ్చి ఈ ఆల్ఫా బీటా బహుమతులు ఆల్ఫా బీటా బహుమతులు ఓకే భయ్యా అని తీసుకున్నారు, మాకు ఓకే అని తీసుకున్నారు గెలిచిన వాళ్ళు. ఓకేనా? ఇక్కడ చూడండి, వేగంగా వచ్చి బహుమతులు ఇవ్వడానికి పిలిచినప్పుడు వేగంగా వచ్చారు, వేగంగా వచ్చారంటే వేగ పరీక్షలు. ఇంతకుముందు దానికి లింక్ అయి ఉంది. ఓకేనా? వేగంగా వచ్చి ఈ ఆల్ఫా బీటా బహుమతులు ఓకే ఓకే భయ్యా ఓకే భయ్యా అని తీసుకున్నారు. ఇక్కడ వేగంగా వచ్చి అంటే వేగ పరీక్షలకు సంబంధించి. ఆల్ఫా బీటా బహుమతులు అంటే మీకు ఇంతకుముందు తెలుసు. ఆల్ఫా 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 పరీక్ష అంటే ఆర్మీ ఆల్ఫా పరీక్ష, బీటా అంటే ఆర్మీ బీటా పరీక్ష, ఆర్మీ ఆల్ఫా ఆర్మీ బీటా పరీక్ష.
బహుమతులు ఓకే, ఓకే అనేది ఇంపార్టెంట్. ఓకే అంటే ఓటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష, ఓ అంటే కే అంటే Cattell's culture pair test cattle. ఓకేనా? ఓకే. నెక్స్ట్ బయ్యా అని తీసుకున్నారు. బయ్యా బాటియా, బయ్యా బాటియా. ఇక్కడ చూడండి కలర్ తోటి బాయా బాయా బయ్యా. ఓకేనా? ఇందులో ఉంది, పేరులో ఉంది బయ్యా అని. బాటియా, బాటియాలో బయ్యా అని ఉంది. బయ్యా బయ్యా అంటే బాటియా ప్రజ్ఞా పరీక్ష. ఓకేనా? సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఇలా మీరు లింక్ చేసుకుంటే ఈ వేగ పరీక్షలు కూడా ఈజీగా గుర్తుంటాయి. నెక్స్ట్ అదేవిధంగా శక్తి పరీక్షలు, శక్తి పరీక్షలకు సంబంధించి ఇందులో పరీక్షను పూర్తి చేయడానికి సమయం నిర్బంధం అనేది లేదు. సమయం నిర్బంధం అనేది లేదు. తగినంత సమయాన్ని తీసుకొని పూర్తి చేయవలసి ఉంటుంది. ఓకేనా? ఇందులో పరీక్షను పూర్తి చేయడానికి సమయం నిర్బంధం అనేది లేదు. తగినంత సమయాన్ని తీసుకొని పూర్తి చేయవలసి ఉంటుంది. ఇవి టోటల్గా నాలుగు ఉంటాయి. ఈ నాలుగు కూడా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. వెక్స్లర్ పిల్లల ప్రజ్ఞా పరీక్ష, బినే సైమన్ పరీక్ష, పింట్నర్ ప్యాటర్సన్ పరీక్ష, రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్. ఓకేనా? ఇక్కడ ట్రిక్ చూడండి. శక్తివంతమైన పిల్లలకు బీపీ రాదు. ట్రిక్ ప్రకారం చూడండి, ఇలా గుర్తుపెట్టుకుంటే సింపుల్గా గుర్తుంటుంది. శక్తివంతమైన పిల్లలకి బీపీ రాదు. దీని ప్రకారం శక్తివంతమైన చెప్పాను కదా, దేని గురించి చెప్తున్నాను అది కంపల్సరీ ట్రిక్లో ఉంటుంది. శక్తివంతమైన అంటే శక్తికి సంబంధించి శక్తి పరీక్షల గురించి చెప్తున్నా. ఇక్కడ శక్తివంతమైన అంటే శక్తి పరీక్షలు. పిల్లలకు అంటే పిల్లలకంటే వెక్స్లర్ పిల్లల ప్రజ్ఞా పరీక్ష. బీపీ రాదు, బీపీ రాదు. బి అంటే ఇక్కడ బినే సైమన్ పరీక్ష, పి అంటే పింట్నర్ ప్యాటర్సన్ పరీక్ష, రాదులో రా అంటే రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్. ఇలా గుర్తుపెట్టుకుంటే మీకు ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించి టోటల్గా మీకు ఎనిమిది అనేవి సింపుల్గా గుర్తుంటాయి. ఈ ఎనిమిది ప్రజ్ఞా రకాలకు సంబంధించి మీకు క్షుణ్ణంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎలాంటి క్వశ్చన్ వచ్చినా ఆన్సర్ చేసే విధంగా సింపుల్ ట్రిక్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి, ప్రాక్టీస్ చేయండి, ఈజీగా గుర్తుంటుంది. ఇలాంటి టాపిక్స్ అనేవి షార్ట్ ట్రిక్ కోర్స్లో మీకు చాలా వీడియోస్ అనేది ఈజీగా అర్థమయ్యే విధంగా, ప్రతి ఒక్కరికి సింపుల్గా అర్థమయ్యే విధంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో వీడియోస్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా షార్ట్ ట్రిక్ కోర్స్ తీసుకున్నారంటే యాప్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. లేదంటే మీరు ప్లే స్టోర్లో Naveen tips and tricks అని టైప్ చేసినా మీకు ఈ లోగోతో మన యాప్ ప్లే స్టోర్లో ఉందండి. అలానే డౌన్లోడ్ చేసుకుని షార్ట్ ట్రిక్ కోర్స్ చూడండి. రాబోయే ఏ ఎగ్జామ్కైనా మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటుందండి షార్ట్ ట్రిక్ కోర్స్. వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.